హాయ్ ఫ్రెండ్స్, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చేపల ఫ్రై అయితే చేసుకుందాం. ఒక్క చుక్క ఆయిల్ కూడా లేకుండా చాలా టేస్టీగా ఉండే చేపల ఫ్రై ఎలాగ చేసుకోవాలో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపిస్తాను ఫ్రెండ్స్. కొద్దిగా మనం అన్ని కర్రీల్లోకి వాడి మసాలా పేస్ట్ కొంచెం, సరిపడా కారం, సరిపడా ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు, శుభ్రం చేసుకున్న 4 అరిటాకు ముక్కలు, కొంచెం దారం కట్టడానికి. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకోవాలి. అన్నీ దీనికి పట్టేలాగా చేప ముక్కలకి పసుపు అక్కర్లేదు. పసుపు వేసి శుభ్రంగా కడుక్కున్నాం కదా మనం, అందుకే ఇంకా పసుపు అవసరం లేదు. పసుపు వేసి కడుక్కుంటే నీసు వాసన ఉండదు. కొంచెం అలా నిమ్మరసం వేసుకుని కొంచెం అలా చాలు, టేస్ట్కి సరిపడా ఈ మసాలా, ఉప్పు, కారం అన్నీ కలిపేసుకుని వీటికి పట్టించేయడమే, అన్నిటికి పట్టించేయడమే అంతే. ఇది పట్టించేసి ఒక అరగంట అయితే అలా ఉంచేసుకుంటే సరిపోద్ది. చాలా ఈజీ ప్రాసెస్, చాలా సింపుల్గా అవుతుంది. ఇలా అన్నిటికి పట్టించేద్దాం ఉప్పు, కారం, మసాలాని. ఇదిగో చూడండి, అన్నిటికి బాగా పట్టించేసాం కదా కారం అదిని. ఇప్పుడు అరిటాకులు వేసి చుట్టేసుకుని కట్టుకోవాలి. ఇదిగో ఇలాగ అరిటాకులు వేసుకుని పెట్టుకుని పైన కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఇలా పెట్టేసుకుని అరిటాకు ఇలా చుట్ట పెట్టేసుకుని దారంతో కట్టేసుకోవాలి. అన్నీ ఇలా కట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇవన్నీ చేప ముక్కలు ఇలాగా అరిటాకులో చుట్టేసుకున్నాం కదా, దారం పెట్టి కట్టేసుకుందాం. ఇలా కట్టేసుకుని ఒక అరగంట అయితే అలా ఉండనివ్వాలి. ఆ తర్వాత ఫ్రై చేసుకుందాం. చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా పొట్లాలు కట్టేసుకున్నాం కదా, 35 నిమిషాలు అయింది. ఇప్పుడు ఇవి అట్ల పెనం మీద పెట్టి కాల్చేసుకుందాం. ఆయిల్ అది ఏమీ వేయక్కర్లేదు. ఇలా పెట్టి కాల్చుకుంటే లోన బాగా ఉడుకుతుంది, సాఫ్ట్గా కూడా ఉంటుంది, ఫ్రై అయిపోతుంది. చూపిస్తాను మీకు. అట్ల పెనం పెట్టుకుని ఇలాగా వేడి చేసుకుందాం.
ఇదిగో గ్యాస్ వేడెక్కింది కదా, ఒక్కొక్కటి దీని మీద ఇలా పెట్టేసుకోవాలి అన్నీ. ఇదిగో చూడండి, ఇలా పెట్టేసుకుందాం అన్నీ. ఇదిగో అన్నీ ఇలా పెట్టేసాం, కాలుతున్నాయి. ఇదిగో ఫ్రై అయిపోయినాయండి చూడండి. ఇవి కాలిపోయినాయి కదా, దారాలు కూడా కాలిపోయినాయి. మనం రైస్లో పెట్టుకుని చూద్దాం ఎలా ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా ఫ్రై అయినాయి కదా. ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి కదా, తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఇవి చేప ముక్కలు డీప్ ఫ్రై చేసుకుంటే ఆయిల్లో గట్టిగా ఉంటాయి కదా, ఇవి అయితే సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇదిగో చూడండి ఎంత అందంగా ఉన్నాయో ఫ్రై అయ్యి. డైట్ ఫాలో అయ్యే వాళ్ళు, నాన్ వెజ్ ఇష్టంగా తినే వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. డాక్టర్లు చేపలో ఒమేగా 6, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయి, చాలా మంచిదని చెప్తున్నారు కదా చేప తీసుకోవడం వల్ల. మసాలా, ఆయిలు, పులుసు అన్నీ వేసి కూర ప్రిపేర్ చేసుకుని తినటం వల్లే అన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. మనం ఈ రెసిపీ ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఇంకా ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయో చూడండి ఫ్రెండ్స్. ఈ చేప ఫ్రై కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలాగ వండుకోవడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్ అయితేనే. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి మీరు. ఈ సండే మేము లంచ్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాం. పన్నీరు, జీడిపప్పు, ములక్కాడ కూర, పప్పు, మామిడికాయ కూర, పెరుగు, ఒక ఫ్రూట్ తోటి అయితే మేము లంచ్ ఇలా ప్రిపేర్ చేసుకున్నాం ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.